జనకుడి అసలు పేరు సీరధ్వజ జనక. అతనికి ఒక సోదరుడున్నాడు. అతని పేరు కుశధ్వజ జనక. వీరిది జనక వంశం. అందువల్ల ఈ వంశంలో అందరి పేర్ల వెనుక జనక అనే పేరుంది. వీరికి ఇక్ష్వాకు వంశంతో నేరుగా సంబంధాలున్నాయి. ఒక ఘటన వల్ల తరాలు తెగిపోయి గోత్రాలు కూడా మారిపోయాయి. అందువల్ల బంధుత్వాలు కూడా తెగిపోయాయి. జనకుడి వంశ చరిత్రను అంతకు ముందర ఎపిసోడ్లలో చెప్పుకున్నాం కదా. ఈ జనకుడి వంశానికి ఇక్ష్వాకు వంశానికి సంబంధం ఉంది. ఇక్ష్వాకుడి కుమారుల్లో ఒకరు నిమి. అతను ఒకసారి యజ్ఞం చేయాలని వశిష్ఠుణ్ణి సంప్రదించాడు. అదే సమయంలో వశిష్ఠుడికి వేరే యజ్ఞం ఉండడంతో కొంతకాలం పోయాక నీ యజ్ఞం చేస్తానని నిమికి మాటిచ్చాడు. కానీ ఈలోపే నిమి గౌతమ మహర్షిని పిలిచి తన యజ్ఞం చేయించుకున్నాడు. ఆ సమయంలో వచ్చిన వశిష్ఠుడు తనను కాదని గౌతముడితో యజ్ఞం చేయించుకున్నందుకు ఆగ్రహించి విదేహుడివి కావాలని నిమిని శపించాడు. విదేహ అంటే దేహం లేనివాడని అర్థం. అలా నిమి ప్రాణం ఉండి దేహం లేనివాడయ్యాడు. అప్పుడు గౌతముడు అగ్నిని మధించి ఆ శక్తితో నిమికి మళ్లీ దేహాన్నిచ్చాడు. దేహం లేని నిమి మళ్లీ గౌతముడి వల్ల జన్మించాడు కాబట్టి ఇది కొత్త జన్మ అయింది. ప్రాణం పోసిన గౌతముడు తండ్రి అయ్యాడు. అందువల్ల ఇక్ష్వాకు వంశంతో సంబంధం తెగిపోయింది. గౌతముడి వల్ల మళ్లీ జన్మించాడు కాబట్టి నిమికి జనక అని పేరు వచ్చింది. అలా జనక వంశం పుట్టింది.